హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక మంచి లొకేషన్ నాగోల్లో వస్తుందండి. న్యూ నాగోల్ అంటారు దీన్ని. ఇది ఒక ప్రైమ్ లొకేషన్లో ఇప్పుడు మనం ఒక అపార్ట్మెంట్ది చూపించబోతున్నా. ఇది పదమూడు వందల అరవై ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి ఇది నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఈ ఫ్లాట్కి సంబంధించినది మీకు చూపించడం జరుగుతుంది. ఈ ఫ్లాట్ త్రీ బిహెచ్కే అండి, టెన్ ఇయర్స్ ఇది. ఈ కార్ పార్కింగ్ కూడా ఈ కనిపించేదే కార్ పార్కింగ్. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్కి మీకు ఫర్దర్ నోటిఫికేషన్ రావడం కోసం మీరు మీరు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అనేది మర్చిపోకండి. అలాగే మీకు నచ్చితే కనుక ప్రాజెక్ట్ వీడియోలో అయిపోగానే కింద హైప్ బటన్లో లైక్ చేయండి. అలాగే హైప్ బటన్ ద్వారా పాయింట్స్ ఇవ్వండి. ఫర్దర్గా మీకు అందరికీ చూపించడానికి వీలవుతుందండి. తర్వాత ఇప్పుడు మీకు చూపించబోయే ప్రాజెక్ట్ వచ్చి పదమూడు వందల అరవై ఎస్ఎఫ్టీ అండి. ఈ పదమూడు వందల అరవై ఎస్ఎఫ్టీని మీకు నేను ఇప్పుడు ఐదో ఫ్లోర్లో ఉందండి. ఫ్లోర్కి మీకు ప్రాపర్టీ ఎలా ఉంది ఏంటి అని కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది ఐదో ఫ్లోర్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ని మీకు చూపిస్తానండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు ఈ ప్రాజెక్ట్ని చూడమని నేను కోరుతున్నా. మనం పైకి చూపిస్తాను, నాతో రండి. సో ఇది మనం కింద భాగంలో వచ్చామండి. ఇక్కడ మనకి ఇది లిఫ్ట్ కనిపిస్తుంది. లిఫ్ట్కి ఇట్లా ఆపోజిట్లో మీకు మెట్లు ఉంటాయండి. ఇలా మనం పైకి వెళ్ళడానికి వీలుగా మనకి ఉన్నది. మీకు దీనికి జనరేటర్ కూడా ఉన్నది. మెయింటెనెన్స్ వచ్చేసి పదిహేను వందలు తీసుకోవడం జరుగుతుంది. సీసీటీవీలు కూడా అవైలబిలిటీ ఉందండి. మనం ఫిఫ్త్ ఫ్లోర్కి వెళ్దామండి. పర్ ఫ్లోర్ త్రీ ఫ్లాట్స్ అనేవి మీకు అవైలబిలిటీ ఉన్నాయి. టూ డబుల్ బెడ్రూమ్స్, ఒకటి త్రిబుల్ బెడ్రూమ్ అండి. ప్లీజ్ నాతో కంటిన్యూ కండి. సో ఇక్కడ మనము ఐదో ఫ్లోర్కి వచ్చామండి. ఇది ఐదో ఫ్లోర్లో ఉన్నాము, చూడొచ్చు. ఇటు పక్కన మీకు కరెక్ట్గా మీకు చూపిస్తున్నాను. అది మీకు నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ అండి. Middle end of the entrance ఇది. ఎంట్రన్స్కి ఇటు పక్కకి మీకు లిఫ్ట్ ఇవ్వటం జరిగింది. ఇటు ఇట్లా మనం వచ్చినట్టయితే మీరు ఈ విధంగా ముందుకు వచ్చి చూడండి. ఇట్లా మనకి క్యారిడార్ అనేది కనబడుతుంది. ఈ క్యారిడార్ చూడొచ్చు. ఇక్కడ రెండు ఫ్లాట్లు అవి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ వచ్చినాయండి. అవి ఇటువైపు మనకి ఈ పక్క నుంచి మనం ఇటు చూసుకున్నట్టయితే ఈ ఎంట్రన్స్ కాకుండా ఇంకొక బెడ్రూమ్, థర్డ్ బెడ్రూమ్ నుంచి కూడా ఈ ఎంట్రన్స్ అనేది వీళ్ళు ఇట్లా తీసుకోవడం జరిగింది. మీకు చూడొచ్చు ఎంత నీట్గా ఉంది. టెన్ ఇయర్స్ అయినప్పటికీ ఆ మెయింటెనెన్స్ కూడా ఎంత బాగా చేయించారు, ఎలా ఉంచుకున్నారు, ఓనర్స్ ఓన్గా ఉంచుకున్నది మీకు కనిపిస్తుందండి. దీని యొక్క నక్ష కానీ నక్షి కానీ మీరు చూడొచ్చు. దీనికి సంబంధించింది కూడా మీకు చూపిస్తాను. ఒకసారి మీరు చూడండి. ప్రాపర్టీని పూర్తిగా చూస్తేనే మీకు దాని గురించి మీకు ఒక ఐడియా అనేది వస్తుందండి. డోర్ కూడా ఎంత బాగుంది ఏంటి అనేది మీకు ఒకసారి క్లారిటీగా ఉంటుందండి. మీరు లోపలికి రండి, ఒకసారి మొత్తం చూపించడం జరుగుతుంది. చూడండి నాతో పాటు ఎక్కడా స్కిప్ చేయకుండా. ఒక మంచి బ్యూటిఫుల్ ఫ్లాట్ అండి. ఇది హాల్ అండి.
చక్కగా ఒక ఫుల్ లెంత్ హాల్ రావటం జరిగింది. ఇక్కడ మీకు ప్రాపర్టీ వచ్చేసి రేటు ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఇది థర్టీన్ సిక్స్టీ ఎస్ఎఫ్టీ, యూడిఎస్ యాభై ఎనిమిది గజాలుగా వస్తుంది. కంప్లీట్గా ఫిఫ్త్ ఫ్లోర్ అండి. కంప్లీట్ చూసొచ్చు మీరు. మొత్తం ఫాల్ సీలింగ్ కూడా చేయించడం జరిగింది. రెనోవేటెడ్ చేపించి అమ్మటం జరుగుతూ ఉన్నదండి ఈ ఫ్లాటు. ఇటు పక్కకి మీకు పూజ రూమ్ రావటం జరిగిందండి. ఈశాన్యం వైపు చక్కగా ఒక పూజ రూమ్ కూడా ఇవ్వటం జరిగింది. మీరు చూడొచ్చు ఒకసారి. ఆ పూజ రూమ్ కూడా చక్కగా పూజ చేసుకుంటానికి వీలుగా ఒక మనిషి నుంచొని చేసుకోవచ్చు చక్కగా. ఇది పూజ రూమ్ అండి. ఈ పూజ రూమ్ నుంచి ఇలా ఇలా మనం చూడంగానే ఇటు పక్కన మీకు సెకండ్ బెడ్రూమ్ రావటం జరిగిందండి. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి ఇది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ తోటి వస్తుంది. ఇది మీరు ఎక్కడైనా చూడొచ్చు, చక్కగా ఫాల్ సీలింగ్ తోటి చేయించి ఉన్నది. ఇటు పక్కన మీకు వుడ్ వర్క్ ఇవ్వడం జరిగింది. ఈ లెఫ్ట్కి మీకు ఇది అంతా వుడ్ వర్క్ అండి. ఈ వుడ్ వర్క్ కూడా మీరు చూడొచ్చు ఎంత చక్కగా ఉంది, నీట్గా ఎలా ఉంది అనేది మీకు చూపించడానికి ప్రయత్నిస్తున్నానండి. ఇది ఒక వుడ్ వర్క్ అనేది ఫుల్ లెంత్గా ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక త్రిబుల్ బెడ్రూమ్ కావాలి అనుకున్నారో వాళ్ళకి చక్కగా ఒక చాయిస్ కింద చెప్పొచ్చు. ఇటు పక్కన మీకు మెయిన్ రోడ్కి బాల్కనీ రావటం, అలాగే ఇటు పక్కకి మీకు దానికి సంబంధించినటువంటి బాత్రూమ్ సంబంధించినటువంటి కామన్ ఒక టాయిలెట్ అనేది ఇవ్వడం జరిగిందండి అటాచ్డ్ది. దీని పక్కన ఇది బాల్కనీ అండి. ఈస్ట్ బాల్కనీ అనేది మీకు రావడం చక్కగా చూడండి. నజారా కూడా ఎంత బాగుంది అనేది మీకు బాల్కనీ తోటి కూడా మీరు చూడొచ్చు. అట్లాగే మీరు అటు నుంచి ఇలా వచ్చినట్టయితే మీకు ఇలా స్ట్రైట్గా మీరు ఇట్లా రాగానే హాల్లోకి ఇటు పక్కన మీకు రెండు బా బెడ్రూమ్లు రావడం జరిగిందండి. ఆ రెండు బెడ్రూమ్లో ఇప్పుడు మనం దానికి ఇవతల పక్కన ఇటు కామన్ టాయిలెట్ అనేది ఇవ్వటం జరిగిందండి. ఇది కామన్ టాయిలెట్. కామన్ టాయిలెట్ నుంచి ఇలా పక్కకి రాగానే మాస్టర్ బెడ్రూమ్ అనేది ఇటు రావడం జరిగిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అంతా చేయించి ఉండడం జరిగింది. ఐదో ఫ్లోర్ అవడం వల్ల గాలి వెలుతురు ధారాళంగా ఉందండి. మీరు చూడొచ్చు. ఇప్పుడు నేను అంతా కూడా తీసి పెట్టడం చూపిస్తున్నాను. ఇదంతా మీరు ఇవన్నీ కూడా చూడొచ్చు చక్కగా. ఎక్కడ కూడా మీకు ఇవ్వకుండా చక్కగా నీట్గా ఉందండి. ఇది మీరు చూసినట్టయితే పర్సనల్గా మీకు ఇంకా బాగా తెలుస్తుందండి. ఒకసారి చూడొచ్చు ఎంత నీట్గా ఉంది అనేది వుడ్ వర్క్ కూడా. ఇటు ఆనుకొని అటాచ్డ్ బాత్రూమ్ కూడా రావటం జరిగిందండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇక్కడ రావటం జరిగింది. సో టోటల్గా పదమూడు వందల అరవై ఎస్ఎఫ్టీలో రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, ఒక కామన్ టాయిలెట్ అనేది రావటం జరిగిందండి. రెడీ టు మూవ్ కింద చేసి పెట్టారు ఓనరు. అటు నుంచి మీరు ఇలా వచ్చినట్టయితే దీనికి పక్కనే మీకు సెకండ్ బెడ్రూమ్ కూడా రావటం జరిగిందండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇటు పక్కకి ఇది సెకండ్ బెడ్రూమ్. మీకు ఇందాక బయట నుంచి చూపించాను, ఇటు నుంచి కూడా బయటికి వెళ్ళొచ్చు అనేది. ఈ విధంగా ఇటు నుంచి కూడా మనం వెళ్ళొచ్చు అండి. ఈ విధంగా ఇటు నుంచి కూడా మనము బయటికి వెళ్ళడానికి అవకాశం ఉంది. కావాలంటే అలా కూడా మనం చూసుకోవచ్చు. అలా వద్దు అనుకున్నప్పుడు మీరు దీన్ని ఇట్లానే యూజ్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా తర్వాత ఇది దీనికి కూడా ఒక బాల్కనీ రావటం జరిగింది. ఇది బాల్కనీ అండి, చూడొచ్చు ఒకసారి బాల్కనీ. ఇది వచ్చేసి రేటు మీకు ఎనభై ఐదు లక్షలు చెప్పడం జరుగుతుందండి. సో రేటు విషయంలో very slightly very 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 slightly negotiable కూడా ఉండే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా వచ్చినట్టయితే ఈ పక్కన మీకు వంటిల్లు రావడం జరుగుతుందండి. ఈ వంటిల్లు కూడా చూపిస్తాను ప్లీజ్. ఇది వంటిల్లు అండి. చక్కగా మోడర్న్గా చక్కగా చేయించినటువంటి ఒక వంటిల్లు కూడా మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. చూడొచ్చు, ఎక్కడ కూడా కాంప్రమైజ్ అనేది కాలేదు. వంటిల్లు కూడా ఎక్సలెంట్ వంటిల్లు. అట్లాగే ఇక్కడ వాష్ ఏరియా కూడా రావడం జరిగింది. వంటిల్లుతో పాటు మీకు వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి వాష్ ఏరియాను కూడా మీరు చూడండి. ఇటు పక్కన మీకు వాటర్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదండి, చక్కగా ఉంది వాటర్ కూడా. అలాగే రన్నింగ్ రోడ్, బస్సు రోడ్ కూడా చాలా దగ్గరగా ఉండటం జరుగుతుంది. సో ఇది మీకు వంటిల్లు కూడా ఫుల్ లెంత్లో ఒక వుడ్ వర్క్ చేయించుకొని నీట్గా ఉన్నటువంటి ఒక వంటిల్ని కూడా మీకు చూపించడం జరుగుతుంది. మీరు చూడొచ్చు ఎలాంటి వుడ్ వర్క్ ఉంది ఏంటి అనేది కూడా మేము చెప్తున్నాము. మోడర్న్ కిచెన్స్ అనేవి కూడా ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మేము చూపిస్తున్నాము. సో ఇదంతా మీకు చేయించుకుంటే చాలా ఖర్చు వస్తుందండి. అవన్నీ లేకుండానే మనకి డైరెక్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. ప్రాపర్టీ వచ్చేసి ఒకసారి మీకు దాని డీటెయిల్స్ అన్ని కూడా నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఒకసారి ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీరు వినండి. ప్రాపర్టీ వచ్చేసి మీకు పదమూడు వందల అరవై ఎస్ఎఫ్టీ అండి. ఇది ఈ పదమూడు వందల అరవై ఎస్ఎఫ్టీ టోటల్గా మీకు యాభై ఎనిమిది గజాలు యూడీస్ కింద రావటం జరుగుతుంది. ప్రాపర్టీ వచ్చేసి న్యూ నాగోల్ అండి. అటు మెట్రో స్టేషన్కి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్కి మీన్స్ నాగోల్ మెట్రో స్టేషన్కి. అలాగే ఇటు పక్కన మీకు టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మీకు చైతన్యపురి మెట్రో స్టేషన్ కానీ, ఇటు మీకు విక్టోరియా మెట్రో స్టేషన్ కానీ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉండడం జరుగుతుంది. ఇది చూపించడానికి మా దగ్గర నుంచి ఎలాంటి ఛార్జెస్ తీసుకోవడం జరగదండి. ప్రాపర్టీ కొంటే మటుకు మాది టూ పర్సెంట్ అనేది ఉంటుంది. అలాగే ఇది ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న విన్నపం అండి, ప్రాపర్టీని పూర్తిగా చూడండి. మీకు నచ్చితే వచ్చి ఫిజికల్గా చూసినట్టు రేటుని అంచనా వేయండి, చేయండి. అనవసరపు కామెంట్స్ని పెట్టడము ఎందుకండి, చూడండి. చూసిన తర్వాతనే మీ యొక్క ఉద్దేశాన్ని చెప్పమని కోరుకుంటున్నాను. This is Kalyan, thank you.